చాలా గర్వకారణం. ఆంధ్రప్రదేశ్ విశాఖ వేదికగా ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విశాఖపట్నంలో ప్రధాని మోడీ గారి సమక్షంలో 5 లక్షల మంది ప్రజలతోటి, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మరి 1 కోటి మందితోటి ఈ రోజు యోగా దినోత్సవాన్ని జరుపుకునే అదృష్టం మనకు దక్కినందుకు. ఉదయాన్నే చేసే యోగాదేవునికి చేసే పూజప్రజలకు చేసే సేవ, సాటివానికి చేసే సాయం వృధా పోదని చెప్పేసి మరి పెద్దలు అన్నారు. మన శరీరాన్ని మౌల్డ్ చేసే ఒక ప్రక్రియ ఈ యోగా. అది శారీరకంగా, మానసికంగా కూడా. నేను ఒంటి గంట అయినా నిద్ర పట్టదు. పొద్దున్నే 6 గంటలకు లేస్తే అదొక స్ట్రెస్. వీటన్నిటికీ కూడా పరిష్కారం యోగా. యోగా చేయటం వలన మనం రోగాల్ని కూడా నిరోధించుకోవచ్చు అని చెప్పేసి పెద్దలు చెప్తా, చెప్పటమే కాదు, చేసి చూపిస్తా ఉన్నారు. ఎందుకు చేయాలి యోగా యొక్క విశిష్టతని అనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.